హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు అయితే నాకు ఇష్టం లేని కూర అన్నమాట అది. ముందుగా స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేశాను రెడీగా. అస్సలు ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఇష్టపడే కూర అది. అది చాలా చాలా మంచిది, ఎనర్జీ అయినా నేను ఇష్టపడిన కూర అనమాట. ఈరోజైతే ఇంట్లో వండుతున్నాను. కళాయి వేడెక్కేసింది, ఆయిల్ పోసేస్తున్నాను. ముందుగా ఆయిల్ ఒక నాలుగు చిట్లు అయితే పోస్తున్నాను. అది వాటర్ కలుపుకోకుండా చక్కగా నూనెలోనే మొత్తం ఉడికించాలా, అప్పుడు చాలా బాగుంటుంది అనమాట ఆ కూర. అంత బిల్డప్ ఇచ్చే కూర ఏంటయ్యా అని అంటే నూనె వేడెక్కాలి కొంచెం. నూనె అయితే వేడెక్కేసింది. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేస్తున్నాను తాలింపులో. చెప్తాను చెప్తాను బిల్డప్ ఇచ్చాను, ఏం కూర ఇంతవరకు చెప్పలేదు కదా, తాలింపు పెట్టేసి చెప్పేస్తాను. పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారు ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే కదా, అందువల్ల కొంచెం నేను హడావిడి హడావిడిగా చేసేస్తున్నాను అనమాట. ఏం లేదు, చిన్నపిల్ల బాగా ఏడుస్తుంది, కొంచెం దూరగా వేగాలి ఫ్రెండ్స్. ఏం లేదు, బెండకాయలు అనమాట బిల్డప్. దూరగా ఉల్లిగడ్డ అయితే వేగింది, బెండకాయలే అంతే, బిల్డప్ ఏం లేదు. నిజంగా ఫ్రెండ్స్, నాకు బెండకాయ అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇది ఎందుకు ఇష్టం లేదో కూడా చెప్తాను మీకు ఒకసారి కలిపేసి. కొంచెం మంచిగా ఉల్లిగడ్డ మాత్రానికి ఇలాగే దూరగా వేగాలన్నమాట, పండోలుగా, అప్పుడే రుచి ఉంటుంది అనమాట ఏ కూరైనా. పసుపు ఒక చెంచాడు వేస్తున్నాను. అమ్మ అమ్మ వే నాని వేసేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఓంతోజు ఒక్క నిమిషం ఉండు. ఈ పిల్లలతోటి ఇదే చికాకు ఫ్రెండ్స్, వంట చేస్తున్నానంటే చాలా చాలా డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటారు, అందుకే లేటు నాది. మంచిగా పసుపు వేసాను కదా, మంచిగా ఒక్క ఐదు నిమిషాలు అయితే పచ్చి వాసన పోయేలాగా మూత పెట్టేసి ఉడకబెట్టేయాలి. మూత తీస్తున్నాను ఫ్రెండ్స్. మూత తీసేసి టమాటా వేయాలి. టమాటా ఒక నాలుగు కాయలు అయితే తీసేసుకున్నాను. దీనిపైననే కొత్తిమీర కూడా వేయాలి. కొంచెం ఉంచుకున్నా లాస్ట్లోకి. వేసేసి అంతా కలపాలి. ఈ టమాటా వేయగానే కొత్తిమీర వేస్తే కమ్మటి వాసన వస్తుంది. లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, కానీ మధ్యలో కొంచెం ఇలా కొత్తిమీర వేస్తే బెండకాయకి మంచి స్మెల్ అనేది వస్తుంది అన్నమాట. అప్పుడు చాలా బాగుంటుంది కూర, రుచి అనేది వస్తుంది. ఉప్పు అన్నమాట సరిపడా వేసుకోవాలి. వేసేసి మరొకసారి కలిపేద్దాం.
ఈ బెండకాయ ఎందుకు ఇష్టం లేదనేది మీకు చెప్తాను, ఒక్క నిమిషం. వేసేసాను కదా, పిల్లలందరికీ దీనివల్ల మ్యాథ్స్ వస్తుంది అంటారు, తెలివితేటలు వస్తాయి అంటారు. కారం అయితే ఒక రెండు చెంచాలు వేస్తున్నాను, ఒక రెండు చెంచాలే వేసి మూత పెట్టాలి. మూత పెట్టేసి సిమ్లోనే ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేయాలి. ఐదు నిమిషాలు ఉడకబెట్టేద్దాం. మూత తీసి కారం పచ్చివాసన ఉడికేసింది అలా చూసేద్దాం. ఉడికేసింది అనమాట, చూసారు కదా. మొత్తం ఒకసారి కలుపుకుందాము. అంతా ఒకసారి కలుపుకొని నిజంగా ఫ్రెండ్స్ బెండకాయ టమాటా, బెండకాయ చారు, బెండకాయ ఏపుడు చాలా బాగుంటుంది. అయ్యో బాబోయ్, ఫోన్లో పడిపోయింది ఫ్రెండ్స్. నా చెయ్యి తగిలి కొంచెం స్లిప్ అయింది ఫోన్ రి ఫోన్ అనమాట. సారీ ఇలా కలుపుకోవాలి మొత్తం. బెండకాయ చారైనా, బెండకాయ ఫ్రై అయినా, బెండకాయ పులుసు ప్రతి ఒక్కటి చాలా బాగుంటుంది. అయితే ఈ కూరకి ఇంత బిల్డప్ ఎందుకు, నేను ఎందుకు ఇష్టపడను అంటే, ఇక ఈ బెండకాయ ముక్క ఉంది చూసారు కదా, పచ్చిది. ఈ బెండకాయ ముక్క అనమాట మా అత్తయ్య, మూత పెట్టేద్దాం కొంచెం ఉడకాల. మా అత్తయ్య ఏం చేసిందంటే ఈ బెండకాయ ముక్క ఆమె కూర చేసింది ఒకరోజు ఇంట్లో, వాళ్ళ ఇంట్లో కూర చేసి, నేను దారమ్మటి మా ఇంకొక అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. వెళ్తుంటే ఈ బెండకాయ ముక్కలు ఆమె చేతిలో ఒక ఐదారు పట్టుకొని ఏం చేసేసింది, ఇలా ఇసిరేస్తే ఈ చివర ఇట్లా జిగట ఉంటుంది కదా, ఇది వచ్చి నా ముక్కు కతికింది. ఆ రోజు నుంచి ఈ బెండకాయ అంటే ఎంత కోపం అంటే నిజంగా ఈ జిగట వచ్చేసి టక్కున నా ముక్కు కతికేసింది అనమాట ఈ బెండకాయ ముక్క. ఇదే అనమాట అప్పటి నుంచి కోపం అనమాట. ఈ బెండకాయ కూర అంటే నాకు చాలా చాలా కోపం అనమాట. ఇంట్లో అమ్మ వండినా అస్సలు తినకపోయేది నేను. ఆమెని మాత్రం ఫుల్ తిట్టేసిన పాపం, చిన్నతనం అనమాట, దాదాపు పది సంవత్సరాలు ఉంటాయేమో అప్పుడు, నాకు ఇప్పటికి గుర్తు. అయితే నేనేదో నా దారం బట్టి నేను పోతుంటే ఆమె ఇది ఇసిరి కొట్టంగానే అదొచ్చి ఇది ముక్కు మీద పడ్డది. ఈ ముక్కు కతికింది చివర, ముక్కు చివర అతికేసరికి కోపంతో ఆమెను బాగా తిట్టేసి వెళ్ళిపోయాను. తర్వాతకి ఆమె వచ్చి మా అమ్మమ్మకి చెప్పింది అనమాట, అత్తయ్య ఇగో చూడక్క ఇట్లా ఆశ తిట్టేసింది నన్ను, ఏం చేసినవే అంటే ఈ బెండకాయ ముక్కు ఇసిరేస్తే ముక్కు దగ్గర ముక్కు తగిలింది. ఆమె పిల్ల బాగా తిట్టింది అక్కనంటే ఇక సర్లే పోనీలే అని అయిపోయింది అనమాట ఆ రోజు ఆ మాట. కానీ ఆ రోజు నుంచి అనమాట నాకు ఇదంటే చాలా చాలా కోపం అనమాట. బెండకాయ ఎప్పుడైనా బెండకాయ అసలు బెండకాయని చూస్తేనే కోపం నాకు నిజంగా. బెండకాయ చాలా మంచిది, అసలు చాలా బలం, పిల్లలకి చాలా మంచిది, తెలివితేటలు వస్తాయి, మ్యాథ్స్ వస్తుంది అని అంటారు. కానీ ఇదంటే నాకు ఎంత కోపం అంటే ఆ రోజు నా ముక్కు మీద పడ్డది కాబట్టి ఆ రోజు నుంచి బెండకాయ ముక్క అంటే చాలా, బెండకాయలు అంటేనే చాలా చిరాకు. ఇంట్లో మా వాళ్ళందరికీ ఇష్టం. ఎప్పుడైనా వండు అని అంటే కోపం కోపంగా ఉంటుంది అనమాట. ఆ రోజు తినను నేను, బెండకాయ కూర తినను, ఏదో ఒకటి వేరే చేసుకొని తినేస్తాను. కానీ వండుతాను, వండుతా కానీ కోపం కోపంగా వండేసి వాళ్ళకి ఇస్తాను, కానీ నేనైతే తినను అనమాట. అంత కోపం అనమాట నాకు ఈ బెండకాయ అంటే. నిజంగా ఫ్రెండ్స్, ఈ బెండకాయకున్న చరిత్ర ఇది. ప్రపంచంలో నేను ఏ కూరైనా తింటా కానీ ఈ కూర మాత్రం అసలు తిన్నాను అనమాట. అంత చిరాకు ఈ బెండకాయ అంటే. అది దీనికి ఉన్న హిస్టరీ అనమాట. ఈ బెండకాయకున్న హిస్టరీ నా దగ్గర ఇది ఫ్రెండ్స్. ఓకే, నాది కొద్దిగా ఎక్కువ అయిపోయిందేమో, ఒకసారి కలుపుదాము. ఒకసారి అయితే కలిపేస్తున్నాను. కలిపేసాను కదా, కొంచెం కొత్తిమీర ఉంచాను కదా, ఆ కొత్తిమీర మళ్ళీ ఒకసారి చల్లుకుందాము. ఇలా చల్లేసి ఇక ఒక రెండు మూడు నిమిషాలు ఉంచేసి మూత పెట్టేసి ఉంచేసి బంద్ చేయండి. బెండకాయ టమాటా కూర ఇలా తయారు చేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.